Hi friends, welcome to our channel. ఈరోజైతే నేను క్యాబేజీ టమోటా పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. దానికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ ఫ్లేమ్ సిమ్లో ఉంచుకొని కడాయి పెట్టేసుకొని ఒక టీ స్పూన్ అంతా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ పల్లీలు, 1 టేబుల్ స్పూన్ అంత పచ్చిపప్పు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక స్పూన్ అంతా ధనియాలు, ఒక స్పూన్ అంతా జీలకర్రని యాడ్ చేసుకొని ఇవి బాగా దోరగా వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకొని చల్లార్చుకోవాలి. మరలా అదే కడాయి పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్స్ అంత ఆయిల్ యాడ్ చేసి స్టవ్ ఫ్లేమ్ అనేది మీడియంలో ఉండేలా చూసుకోవాలండి. ఇప్పుడు ఈ కడాయిలోకి కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ మొత్తాన్ని తీసుకోవాలి. టేస్ట్కి సరిపడినట్టు 10 నుంచి 15 పచ్చిమిర్చి దాకా యాడ్ చేసుకొని టమోటాలని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా తీసుకున్నాను, 3 టమోటాలని. ఈ మొత్తాన్ని కడాయిలోకి వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఒక అర స్పూన్ అంతా పసుపు, అలాగే ఒక స్పూన్ అంతా సాల్ట్ని యాడ్ చేసేసుకుంటున్నాను. ఇవన్నీ బాగా కలిసేలాగా ఒకసారి క్యాబేజీ మొత్తాన్ని కలబెట్టేసుకొని పైన మూత పెట్టేసి మగ్గించుకోవాలి. ఈ విధంగా క్యాబేజీ టమోటా అనేది బాగా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. అప్పుడప్పుడు మధ్యలో మూత తీసేసి ఒకసారి కలుపుకుంటూ క్యాబేజీని మగ్గించుకోవాలి. క్యాబేజీ టమోటా సాఫ్ట్గా మగ్గిపోయిందండి. నాకు సాఫ్ట్గా మగ్గిపోయిన తర్వాత ఒక అరకప్పు అంతా కొత్తిమీరని యాడ్ చేసుకుంటున్నానండి. కావాలంటే పుదీనా కూడా యాడ్ చేసుకోవచ్చు. మరలా ఒక 5-6 వెల్లుల్లి రెబ్బల్ని కూడా నేను యాడ్ చేసుకుంటున్నాను. కొత్తిమీర కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఒక నిమిషం పాటు కలుపుకొని మగ్గించుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ముందుగా వేయించుకున్న పల్లీల్ని మిక్సీ జార్లో తీసుకొని వాటిని మెత్తగా పొడి చేసుకోవాలి. పొడి అయిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న క్యాబేజీ మిశ్రమాన్నంతా మిక్సీ జార్లోకి సర్వ్ చేసేసుకోవాలి. మనకి ఒక స్పూన్ అంతా సాల్ట్, అలాగే నేను నానబెట్టుకున్న చింతపండుని యాడ్ చేసుకున్నానండి. మనకి మరీ మెత్తగా రావాల్సిన అవసరం లేదు, కొంచెం కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కచ్చా పచ్చా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఈ పచ్చడి అనేది అన్నంలోకి కానీ రోటీస్లో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం తాలింపు పెట్టేసుకుందామండి. దానికోసం కడాయి పెట్టి ఒక టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసి అందులో తాలింపు దినుసులన్నీ యాడ్ చేసి 2 ఎండుమిర్చి కూడా వేసుకుంటున్నాను. ఇవి ఫ్రై అయిన తర్వాత తాలింపుని పచ్చట్లోకి యాడ్ చేసేస్తున్నానండి. మనకి ఈ పచ్చడి అనేది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 3-4 రోజులు కూడా నిల్వ ఉంటుంది.
అంతే ఫ్రెండ్స్, తాలింపు కలిపేసుకొని సర్వ్ చేసేసుకుంటే సరిపోతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.